కరీంనగర్ మున్సిపాలిటీపై మంత్రి పొన్నం సమీక్ష నిర్వహించారు. ఇంజనీరింగ్ విభాగం సీఎం అస్యూరెన్స్ ద్వారా ఎనభై పనుల్లో జరిగిన పనులు, ఇంకా ప్రారంభం కాని పనులు, క్షేత్రస్థాయిలో జరుగుతున్న పనులను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ స్థాయి అధికారి పరిశీలనలో నిర్వహించాలని సూచించారు. స్మార్ట్ సిటీలో భాగంగా అనేక అంశాలు ఉన్నాయని, పట్టణంలో ఇరవై రెండు వైఫై హాట్స్పాట్లు ఉన్నాయనే విషయాన్ని ప్రజలకు తెలిసేలా చర్యలు తీసుకోవాలన్నారు. టెక్నాలజీ కాంపోనెంట్ కింద తొంభై ఎనిమిది కోట్లతో కమాండ్ కంట్రోల్ నుంచి ఏడు వందల సీసీ కెమెరాలు, audio sound system, television presentation, sensitive ప్రాంతాల్లో అలారం లాంటి ఏర్పాటు కోసం కేటాయించడం జరిగిందన్నారు. సాంకేతికంగా భవిష్యత్తులో ప్రజలు ఉపయోగించుకునే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా పేదల భూమిని ఆక్రమించి ఉంటే స్వేచ్ఛగా ఫిర్యాదు చేసుకోవచ్చన్నారు. ఇది ప్రజాస్వామిక ప్రభుత్వమని, అక్రమదారులు ఎవరున్నా చర్యలు తీసుకుంటామని, అందులో రాజకీయ జోక్యం ఉండకుండా చర్యలు తీసుకున్నామన్నారు. కలెక్టర్ వచ్చే వారం నుంచి ప్రతి వారం ఒక్క విభాగంపై సమీక్ష జరపాలని సూచించారు.
స్మార్ట్ సిటీకి సంబంధించి కూడా స్మార్ట్ సిటీలో అనేకమైన కాంపోనెంట్లు ఉన్నాయి. మీకు కూడా కొన్ని అంశాలు తెలియకపోవచ్చు, తెలిసి ఉండొచ్చు. ఇరవై రెండు వైఫై ఫ్రీ హాట్స్పాట్లు ఉన్నాయి. అవి ఐడియా కూడా చాలామందికి ఇప్పుడు ఇంత పెద్ద టౌన్లో ఇరవై రెండు వైఫై హాట్స్పాట్లల్లో యాజ్ పర్ రిపోర్ట్ నూట ఇరవై మంది వాడుకుంటూ ఉన్నారు. సో అటువంటి వైఫై హాట్స్పాట్లన్నీ కూడా అందరి ప్రజలకు తెలిసే విధంగా చేయడంతో పాటుగా టెక్నాలజీ కాంపోనెంట్ కింద దాదాపు తొంభై ఎనిమిది కోట్ల రూపాయల్ని అనేక రకాలైనటువంటి టెక్నాలజీకి సంబంధించి దాదాపు ఏడు వందల సీసీ కెమెరాలు పెట్టడం కావచ్చు, కంప్లీట్గా audio control mic sound system కావచ్చు, సీసీ టెలివి టెలివిజన్స్ ప్రజెంటేషన్ కావచ్చు, ఇట్లా అనేక రకాలైన దాని తర్వాత సర్వేలెన్సెస్ కావచ్చు, లేకపోతే దానికి సంబంధించిన ఒక ఇరవై సెన్సిటివ్ ప్లేసెస్లలో అలారమింగ్ సిస్టమ్, ఇట్లా అనేక రకాలైన కాంపోనెంట్స్ తోటి తొంభై ఎనిమిది కోట్ల రూపాయలని దాన్ని కూడా కేటాయించారు. అందుకు సంబంధించి కూడా ప్రగతి, దాన్ని ప్రజలు ఉపయోగించుకునే సాంకేతికంగా ఎటువంటి భవిష్యత్తు అంశాలకు సంబంధించి ఉపయోగపడే విధంగా ప్రజలకు దాని పట్ల అవగాహన కలిగే విధంగా చర్యలు తీసుకునే అంశం కావచ్చు. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ నేను మీ ద్వారా కోరుతా ఉన్నాం కరీంనగర్ పట్టణ ప్రజలను. గతంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా భూ కబ్జాదారులు ఉంటే, పేద ప్రజలకు సంబంధించి ఎవరైనా భూమిని ఆక్రమించుకున్నట్టయితే మీరు ఫిర్యాదు చేసుకోవచ్చు స్వేచ్ఛగా. ఇది ప్రజాస్వామిక ప్రజాప్రభుత్వం, అటువంటి వారి వారి మీద తగిన చర్యలు ఉంటాయని చెప్పినాం. దానికి సంబంధించి ఎక్కడ కూడా రాజకీయ జోక్యం లేకుండా అధికారులు నిష్పక్షపాతంగా పనిచేసేటువంటి ఒక వాతావరణాన్ని కలిగేసినాం. దానికి సంబంధించిన ఫలితాలు మీరు చూసినారు.